ఎప్పుడు చెప్తుంటాను, ఇంజిన్లో వర్క్ వచ్చినప్పుడు ఇంజిన్లో ఎంత వరకు వర్క్ ఉందో మొత్తం వర్క్ వన్ టైంలో చేయించేయండి. అంటే ప్రజెంట్ ఇప్పుడు క్రాంక్ సౌండ్ ఒకటే కదా, క్రాంక్ చేయించుకుంటాం, మళ్ళీ నెలాగి క్లచ్ ప్లేట్ మార్చుకుంటాం, మళ్ళీ ఆరు నెలలాగి బోర్ చేయించుకుంటాం అంటే ఇలాగే ఉంటుంది. అసలు ఏంది మీకు చెప్పాల్సింది, ఇక్కడ చూడండి ఈ బండ్లో కానీ చూసుకుంటే క్రాంక్ రాడ్ అనేది అటు పక్క నుంచి చూడండి, ఈ క్రాంక్ రాడ్ అనేది ఆల్మోస్ట్ మ్యాకో రాడ్ లాస్ట్ టైం వేస్తున్నారు. ఓకేనా, ఇక్కడ కొత్త రాడ్ కనబడుతుంది చూసారా, ఓకే కొత్త రాడ్ వేశారు. ఇప్పుడు ఈ రాడ్ వేశారు, లాస్ట్ టైం ఇక్కడ లోకల్ ప్యాకింగ్ ఉంది, క్లచ్ కోర్ ప్యాకింగ్ లోకల్ ఉంది. ఈ బోర్ చేయకుండా ఎందుకు వేశారు? కండింగ్ రాడ్ వేసేంత పొజిషన్ వచ్చినప్పుడు బోర్ ఎందుకు చేయలేదు? ఇప్పుడు బండికి స్మోక్ వస్తుంది, బోర్ ఓపెన్ చేస్తే హెడ్లో వాల్ చేంజ్ చేయాలి. ఇక్కడ క్లచ్ ప్లేట్ కనిపిస్తుంది, లాస్ట్ టైం క్యాంప్ క్లచ్ ప్లేట్ వేస్తారు, క్లచ్ హబ్లుగా అరిగిపోయినాయి. ఓకేనా, అంటే ఇలా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇప్పుడు ఈ బండిలో క్రాంక్ సౌండ్ అనుకో, ఒక మెకానిక్ అడిగి వెళ్తారు, అడుగుతారు, బ్రదర్ క్రాంక్ సౌండ్ ఉంది ఎంతకు చేస్తారు మీరు అని చెప్పేసి. ఆయన ఏం చెప్తారు, ఒక పన్నెండు వేలు చేస్తామంటాడు. ఆయన ఏమనుకుంటాడు, క్రాంక్ సౌండ్తో పాటు బోరు హెడ్ ఇవన్నీ కానీ ఆల్మోస్ట్ బండి కొంచెం సాధారణ కూడా స్మోక్ వస్తుంది, ఇంజిన్లో క్లచ్ ప్లేట్లు, సిదరగర్ వీలు, హెడ్లో వాల్స్, టైమింగ్ చేయను, టైమింగ్ చేయని టెన్షన్ ఇవన్నీ చేంజ్ చేసుకుని కస్టమర్కి నీట్గా చేద్దాం పన్నెండు వేలు అనుకుంటాడు. పన్నెండు వేలు వద్దా, ఓకే రేపు పెడతాను వచ్చి అంటారు. ఇంకొక మెకానిక్ అడిగి వెళ్తారు, బ్రదర్ దీంట్లో సౌండ్ వస్తుంది ఏందో చూడు బ్రదర్ అంటారు. అన్న క్రాంక్ సౌండ్ వస్తుందా, ఎంత అవుద్ది, ఆరు వేలు అవుద్దన్న. ఆరు వేల ఓడేమో పన్నె పన్నెండు వేలు చెప్పాడు, ఈడేమో ఆరు వేలు చెప్తాడు, ఈడు మంచిదే కదా, పూర్తిగా నీట్గా వచ్చేస్తుంది కదా నీట్గా. అన్న ఇంజిన్ నుంచి సౌండ్ రాదు నా క్రాంక్ సౌండ్ అనేది అంటాడు. సరే ఓకే చేసి అంతే ఆరు వేలు ఫిక్స్. ఆ మెకానిక్ ఏం చేస్తాడు, ఈ ఈ కస్టమర్ వచ్చింది ఓన్లీ క్రాంక్ సౌండ్ కదా, క్రాంక్ రాడ్ చేంజ్ చేంజ్ వచ్చామా, ఉన్న బోర్ అట్టేసాం, ఉన్న హెడ్ అట్టేసాం, ఉన్న క్లచ్ ప్యాడ్ అలాగే వేసామా, ఏదో లోకల్ ప్యాకింగ్ ఇటు వాడేసామా, ఇచ్చేసామా, అయిపోయింది కస్టమర్కి అంతే. ఇక్కడ ఆలోచించాల్సింది మీరు ఏంటంటే ఆ మెకానిక్ పన్నెండు వేలు ఎందుకు చెప్పాడు, ఈ మెకానిక్ ఆరు వేలు ఎందుకు చెప్పాడని మీరు ఒక్కసారిగా ఆలోచించుంటే ఇంత దూరం ప్రాబ్లం రాదు, ఇన్ని మెకానికల్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, మీకు ఇంత టైం వేస్ట్ చేసుకోలేదు. ఎప్పుడైనా ఆలోచించండి, ఒక బడ్జెట్ ఒక మెకానిక్ చెప్పిన తర్వాత ఇంకో మెకానిక్ వచ్చి బడ్జెట్ సగానికి సగం చెప్పినప్పుడు ఎందుకు ఏంటి డిఫరెన్స్ అనేది ఆలోచించకపోతే బొక్కలో పడేది మీరే. Thank you.